చందమామ బేతాళ కథ మంత్రి కొడుకు. ఆధారం కొండిశెట్టి ఉమాదేవి పంపిన కథ. స్నేహం చాలా విలువ కలది, కానీ దానికి సమ సమత్వం అవసరం. అసమానతల వల్ల స్వార్థాలతో తేడా వస్తుంది, స్నేహం దెబ్బతింటుంది. అందుచేత స్నేహాన్ని ప్రధానంగా ఎంచేవాళ్ళు సమానత కూడా పాటించాలి. ఇదే ఈ కథలోని నీతి. చదువురాని వాళ్ళు అన్న కథలో నిరక్షరాస్యులకు న్యాయం చేయటం ఎంత కష్టమో తెలుస్తుంది. సంపుటి నలభై ఏడవది ఆగస్టు డెబ్బైన ప్రచురించబడింది. రెండవ సంచిక. కథలోకి వెళ్దాం. ఒక్క నిమిషం. పట్టుదల పట్టుద పట్టుబట్ పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు పైన ఉన్న శవాన్ని కిందకి దించి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లానే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏ మిత్రుడు కొరకై ఇలా శ్రమపడుతున్నావు శ్రమపడుతున్న పక్షంలో కొంచెం హెచ్చరికగా ఉండు. ఏమంటే మనుషుల స్వార్థానికి మైత్రి అడ్డం రాదు. ఇందుకు నిదర్శనంగా నీకు మహేంద్ర మహారాజు కథ చెప్తాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. మహేంద్రుడనే రాజు మహంతీపురాన్ని పరిపాలించేవాడు. ఆయన మంత్రి ఆయన ఆయన మంత్రి వీరభూపతి. వారిద్దరూ కేవలం రాజు మంత్రులే కాక ఆప్తమిత్రుల్లాగా ఉంటూ ఒకరికొకరు అండగా ఉంటుండేవారు. కొంతకాలం పాటు ఇద్దరి ఇద్దరికి కొంతకాలం పాటు ఇద్దరికీ సంతానం కలగలేదు. ఇంతలో ఒకనాడు రాజుకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఎవరో ముని కనిపించి, ఈ నగరానికి దక్షిణంగా ఉన్న అరణ్యంలో సంతాన వృక్షం ఉన్నది, నువ్వు స్వయంగా వెళ్ళి దాని పండు తెచ్చి నీ భార్యకిచ్చినట్టయితే ఆమెకు కొడుకు పుడతాడని చెప్పి మాయమయ్యాడు. రాజు వెంటనే నిద్రలేచి తిరిగి నిద్ర పోలేకపోయాడు. ఆ కలలో ఆయనకు చాలా చాలా గురి కుదిరింది. ఆ కల ఆ కలలో ఆయనకు చాలా గురి కుదిరింది. తెల్లవారుతూనే ఆయన కాలకృత్యాలు తీర్చుకొని దక్షిణాన ఉన్న అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టు కింద ఒక విగ్రహం కనిపించింది. కలలో తనకు కనిపించింది మునిపోలిన ఉన్నది ఆ విగ్రహం. ఆ చెట్టు ఆ చెట్టుకు రెండే ఆ చెట్టున రెండే రెండు పళ్ళు ఉన్నాయి. వాటిని చూడగానే రాజు తనకు ఇద్దరు కొడుకులు కలిగితే బాగుండు అనిపించింది. కానీ అంతలో మంత్రికి కూడా పిల్లలు లేరన్నది రాజు గుర్తొచ్చింది. నాకు ఇద్దరు కొడుకులు కలిగితే వాళ్ళు రాజ్యం కోసం కీచులాడుకోవచ్చు, అంతకన్నా నాతో పాటు మంత్రికి కూడా ఒక కొడుకుంటే వాళ్ళిద్దరూ మాలానే రాజు మంత్రిగా ఉండవచ్చు, చక్కగా రాజ్యపాలన చేస్తారు అనుకున్నాడు రాజు. ఆయన చెట్టున ఉన్న రెండు పళ్ళు కోసి తెచ్చి ఒకటి తన భార్యకిచ్చి రెండవది మంత్రికిచ్చి అతని భార్యకి ఇవ్వమన్నాడు. రాజు రాజు భార్య మంత్రి భార్య గర్భవతులై ఒకే సమయానికి ఇద్దరు కొడుకులను కన్నారు. రాజు కొడుకు విజయుడు అని, మంత్రి కొడుక్కి విమలుడు అని పేరు పెట్టారు. ఆస్థాన జ్యోతిష్యుడు మంత్రితో రహస్యంగా, నీ కొడుకు రా రాజ్యం ఏల్తాడు, కుర్రవాడి జాతకం చాలా గొప్పది అన్నాడు. కానీ మంత్రి ఆ మాటలు ఏమాత్రం నమ్మలేదు. విద్య నేర్చుకునే వయసు రాగానే కుమారులిద్దరికీ ఒకే గురువు వద్ద పెట్టారు. విద్యాభ్యాసం ఇద్దరు విద్యాభ్యాసంలో ఇద్దరు గట్టివాళ్లే అయినా రాజు కొడుకైన విజయుడి కన్నా మంత్రి కొడుకైన విమలుడు ప్రతి విద్యలోనూ ఎక్కువగా రాణిస్తూ వచ్చాడు. అది చూసి విజయుడు ఈర్ష్యపడక విమలుణ్ణి చూసి మరింత గర్వపడేవాడు. రాజు రాజుకు మంత్రికి ఎలాంటి స్నేహభావం ఉన్నదో వారిద్దరి మధ్య కూడా అలాంటి స్నేహభావమే ఉన్నది. వారి విద్యాభ్యాసం పూర్తి కావస్తుండగా రాజు చనిపోతూ రాజ్యభారాన్ని మంత్రికి అప్పగించాడు. విద్యలు పూర్తి చేసుకుని కుమారులిద్దరూ తిరిగి వచ్చారు. విజయుడికి ఇంకా యుక్త వయసు రాలేదు. అందుచేత మంత్రి కుమారులు మంత్రి మంత్రి కుమారులిద్దరినీ ఒక ఏడాది పాటు దేశ సంచారం చే చేసి రమ్మనమని, అటు తర్వాత విజయుడికి రాజ్యాభిషేకం చేస్తాను అన్నాడు. అలాగే అన్నాడే కానీ మంత్రి మనసులో ఉన్న ఆలోచన వేరు. విజయుడి కన్నా తన కొడుకు అన్ని విధాలా సమర్థుడు. అదీ కాక తన కొడుకు రాజ్యం ఏలే యోగం ఉన్న ఉన్నదని ఆస్థాన జ్యోతిష్యుడు ఏనాడో చెప్పాడు. విమలుడు తన కడుపున పుట్టిన కారణంగా కదా మంత్రి కాబోతున్నాడు. విజయుణ్ణి చంపేస్తే విమలుణ్ణి రాజు చేసే అధికారం తనకున్నది. ఆ ఆలోచనతో మంత్రి విజయుణ్ణి హత్య చేయడానికి ఇద్దరు భటులను నియమించాడు. విజయుడు విమలుడు దేశయాత్రకని బయలుదేరగానే మంత్రి ఏర్పాటు చేసిన భటులు వారి వెనకగానే బయలుదేరారు. ఏ క్షణంలో విజయుడు ఒంటరిగా దొరికినా వెంటనే అతన్ని చంపి చంపమని మంత్రి ఆ భటులకు చెప్పాడు. వాళ్ళ వాళ్ళు పది రోజుల పాటు విజయుణ్ణి విమలుణ్ణి అతి రహస్యంగా అనుసరిస్తూ వెళ్ళారు. తర్వాత వాళ్ళు ఒక అరణ్యంలోకి అరణ్యం ప్రవేశించారు. విజయుడు ఒక చెట్టు కింద కూర్చుని దగ్గరలో ఎక్కడున్నా నీరుందేమో అని విమలుణ్ణి చూడమన్నాడు. విమలుడు చెట్లు చెట్ల చాటున కనుమరుగు కాగానే మంత్రి పంపిన భటుల్లో ఒకడు కత్తి దూసి విజయుడిపై పైన పడ్డాడు. విజయుడు కత్తి తీసి ఆత్మరక్షణ చేసుకోసాగాడు. ఈ అలికిడి విని విమలుడు వెనక్కి తిరిగి వచ్చి ఆ భటుడిని అవలీలగా నిరాయుధుణ్ణి చేశాడు. భటుడు విమలుడి కాళ్లపైన పడి తనను చంపవద్దని, తాను మంత్రిగారి ఆజ్ఞను పాటి పాటించడం తప్ప చేసిన నేరం ఏమీ లేదు అన్నాడు. విమలుడికి తల తీసేసినట్టయింది. అతను విజయుడి మొహం విజయుడికి మొహం చూపించలేకపోయాడు. రాజకుమారుడు అతన్ని ఓదారుస్తూ, నీవేమీ బాధపడకు, గొప్పవాళ్లకు కూడా ఒక్కొక్కసారి దుర్బుద్ధి కలుగుతుంది, ఇంత మాత్రాన మన స్నేహానికి ఏమీ మచ్చరాదు అన్నాడు. ఇక వాళ్ళు దేశ పర్యటన ముగించుకొని ఇంటికి ప్రయాణమయ్యారు. ఈ లోపునే మంత్రి పంపిన రెండో భటుడు నగరం చేరి మంత్రితో జరిగిందంతా చెప్పాడు. మంత్రి కంగారు పడి రాజ్యం వదిలిపెట్టి పారిపోయే పారిపోయే ప్రయత్నంలో ఉండగా విజయుడు విమలుడు తిరిగి రాని వచ్చారు. మంత్రి ఏమీ ఎరగనట్టు రాజకుమారుడికి స్వాగ స్వాగతం చెప్పి సాధ్యమైనంత త్వరలో అతని పట్టాభిషేకానికి ముహూర్తం పెట్టిస్తానన్నాడు. నాకు రాజ్యాభిషేకం చేసే ముందు రాజ్యాన్ని రెండు భాగాలు చేసి ఒకదాన్ని నన్ను, రెండో దాన్ని విమలునికి రాజుగా అభిషేకించండి, ఇది నా కోరిక అన్నాడు విజయుడు. మంత్రి మారు చెప్పక అతని కోరిక ప్రకారమే చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు ఒక సందేహం. అతను చంపడానికి ప్రయత్నించిన మంత్రి మీద రాజకుమారుడు ఎందుకు పగ తీర్చుకోలేదు? అతను తన అర్ధరాజ్యాన్ని మంత్రి కొడుక్కి ఎందుకు ధారపోశాడు? మంత్రి తనను చంపడానికి మళ్ళీ ప్రయత్నిస్తాడా ప్రయత్నిస్తాడనా? మంత్రి కొడుక్కు అర్ధరాజ్యం ఇచ్చినందువల్ల తనకు అలాంటి ప్రమాదం తప్పుతుందా? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజకుమారుడు తనకు మంత్రి కుమారుడికి గల స్నేహాన్ని చాలా ముఖ్యంగా భావించాడన్నది స్పష్టం.
మంత్రి రాజకుమారుని చంపాలని యత్నించినట్టు తెలియగానే మంత్రికుమారుడు రాజకుమారుడి కేసి చూడలేకపోయాడు. అలాంటప్పుడు మంత్రిని రాజద్రోహి అని చంపిస్తే రాజకుమారుడికి మంత్రికుమారుడికి మధ్య ఉండిన స్నేహం దెబ్బతినక తప్పదు. పోతే మైత్రికి సమహోదా తోడుగా ఉండాలన్నది కూడా రాజకుమారుడు తెలుసుకున్నాడు. తన తండ్రి మంత్రి ఎంతో స్నేహంగా ఉండేవారు. కానీ వారి మధ్య సమత్వం లేకపోయింది. ఒకరు రాజు, మరొకరు మంత్రి. రేపు రాజకుమారుడికి మంత్రికుమారుడికి మధ్య ఇలాంటి అసమానత్వమే ఏర్పడితే వారి మైత్రి శాశ్వతంగా నిలవదు. అది గ్రహించే రాజకుమారుడు తన మిత్రుడైన మంత్రికుమారుడికి అర్ధరాజ్యం ఇచ్చి తన స్నేహానికి బలమైన పునాది కలిగించాడు అన్నాడు. రాజు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టు ఎక్కాడు. ఇది కల్పిత కథ, కానీ మంచి కథ.